దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం, కానీ మనకెన్నో శ్రమలు వస్తుంటాయి, ఎన్నో బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు వస్తుంటాయి. ఎందుకు వస్తున్నాయి? ఎప్పుడన్నా ఆలోచించారా? సంవత్సరం ఆఖరు ఆదివారం మనం ఈ విషయం గురించి తర్కించుకుందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord. శ్రమలు వచ్చినప్పుడు మనం ఏమనుకుంటాం చెప్పండి? ఏమనుకుంటాం? అయ్యో నాకు శ్రమలు వచ్చినాయి, నాకు దేవుడు ఈ శ్రమలు ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు అని దేవుణ్ణి తిట్టుకుంటాం, దేవునికి వంక పెడతాం, దేవుని మీద మన కోపం అంతా చూపిస్తూ ఉంటాం. అవునా కాదా చెప్పండి? అవునా? అవునండి, వాళ్ళ చేతులు పైకెత్తండి. అవునా కదా? అవునా వాళ్ళ చేతులు పైకెత్తండి. అవునా కదా? అంతే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord. మరి అదే ఇక్కడ యాకోబు 1వ అధ్యాయము 13వ వచనంలో దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు,
దేవుడు కీడు విషయమై
ఆయన ఎవరిని శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు.
శోధింప దేవుని చేత శోధింపబడు అనకూడదు.
హల్లెలూయా. Praise the Lord. ముందు ఈ విషయం మానుకోండి. రాబోయే సంవత్సరంలో అంతకుముందు అనుకున్నారో లేదో నాకు అది తెలియదు, కానీ అది మీకు మీ మనసుగా తెలుస్తుంది. ఏదైనా శోధన వచ్చినప్పుడు దేవుని మీద నిందలు వేయటం మానేసేయండి. అది మానవ సహజం, కానీ అది మానవ సహజాన్ని పక్కన పెట్టేసేయండి. మరి ఆ విధంగా అయితే యోబుకి ఎందుకు వచ్చింది శ్రమలు అని మీరు అనుకుంటే అనుకోవచ్చు, అంటే అనవచ్చు. అది చూద్దాం యోబు ఎటువంటి వాడు. యోబు 1వ అధ్యాయము 8వ వచనం. అందుకు యెహోవా, నా సేవకుడైన యోబు యథార్థవర్తనుడు, న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ఆ మనుషుని వంటి వాడు ఎవడూ లేడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, దేవుడే యోబుని గురించి చెబుతూ ఉన్నాడు. ఏమని? నా సేవకుడైన యోబు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి పాపమును విసర్జించిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అటువంటి యోబుకు సైతమే అనేక శ్రమలు వచ్చినాయి. బహుశా అంతటి శ్రమలు మరి ఎవరికి వచ్చి ఉండవేమో, అంతటి శ్రమలు వచ్చినాయి. కానీ ఏమనుకున్నారు? ఆ కాలంలో స్నేహితులు ఉన్నారు, వాళ్ళు అనుకుని ఉండవచ్చు, ఎంత దేవునికి వ్యతిరేకం చేశాడో, ఇంత శ్రమలు వచ్చినాయి అని. దేవుని తెలుసు ఇతను ఎటువంటి వాడో. అంత శ్రమలు వచ్చినా యోబు ఏమన్నాడంటే ప్రియులారా, యోబు 1వ అధ్యాయం 21వ వచనం, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినే వచ్చిందని, దిగంబరినే అక్కడకు తిరిగి వెళ్ళెదను.
దిగంబరినై దిగంబరినై వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక.
యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని స్తుతించండి. మనకు మేలు కలిగినప్పుడే దేవుని స్తుతించడం కాదు, మనకు ఆశీర్వాదాలు వచ్చినప్పుడే దేవుని స్తుతించడం కాదు, మనకు మంచి జీవితం వచ్చినప్పుడే దేవుని స్తుతించడం కాదు, దేవుని గొప్ప స్థితిలో ఉన్నప్పుడే మనం దేవుని స్తుతించడం కాదు. ఏం చేయాలి? ఏం చేయాలి? మేలు కలిగినప్పుడు కాకుండా శ్రమ చిన్నదైనా పెద్దదైనా ఎటువంటిదైనా ఏం చేయాలి మనం?
దేవుణ్ణి స్తుతించగలగాలి. అదే దేవునికి ఇష్టమైన స్తుతి ఏదంటే, నువ్వు శ్రమలో ఉన్నప్పుడు ఆయన స్తుతించగలిగితే అదే దేవునికి ఇష్టమైన స్తుతి ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా స్తుతించేవాడు ఎవరైనా ఉన్నారా? చేతుల పైకి ఎత్తండి. ఎవరు ఉన్నారా? లేరు. ఒక్కడు దొరకడండి. మీరే కాదు, ఎవరైనా సరే ఎవరు దొరకడు. శ్రమ కలిగినప్పుడు దేవుడిని స్తుతించినప్పుడు దేవునికి జాలి వేస్తుంది. నీ యందు ఆయనకు జాలి వేయాలంటే శ్రమ కలిగినప్పుడు దేవుణ్ణి స్తుతించగలగాలి. మరి ఎందుకు వచ్చింది యోబుకి శ్రమ? పాపం చేసి వచ్చిందా? దోషం చేసి వచ్చిందా? అన్యాయం అక్రమాలు చేసి వచ్చిందా? ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందండి? శ్రమల్లో రెండు రకాలు ఉంటాయి. యోబుకు వచ్చిన శ్రమ ఏంటంటే, ఎందుకు వచ్చిందంటే, దేవుడు పరీక్ష నిమిత్తం యోబుకు శ్రమ వచ్చింది, పాపం చేసి కాదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే అనేక మందికి పరీక్ష చేయటానికి దేవుడు శ్రమలు ఇస్తాడు. మరి తర్వాత రెండో శ్రమలు, రెండో రకం ఎటువంటిదంటే పిల్లరా, యాకోబు 1వ అధ్యాయం 14వ వచనం చూడండి ఒకసారి.
ప్రతివాడును
ప్రతి వాడును
స్వకీయమైన దురాశ చేత
తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరల కొల్పబడిన వాడై శోధింపబడును.
ఏడవబడి మరలు కొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భం
దురాశ గర్భము ధరించినదై పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
పాపమును కనగా పాపము పరిపక్వమై మరణము కనును.
హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, శ్రమలు ఎందుకు వస్తాయి? రెండో రకం. మొదటి రకమేమో దేవుడు పరీక్ష నిమిత్తమై శ్రమలు వస్తాయి. రెండవ రకం ఏంటి? మన దురాశల చేత, మన దురాశల చేత శ్రమలు వస్తాయి. ఆ దురాశ గర్భము ధరించి పాపం పరిపక్వమై మరణము కనును.
మరణము.